హాయ్ అందరికి, welcome back to Patas Pilla Haritha vlogs. ఏమన్నా ఏమనక్క?
హాయ్ చెప్పు.
జెండా.
బ్యాక్ సైడ్ చూడరు స్కై ఎంత బాగుందో.
అవును సూపర్. స్కై మధ్యలో ఫ్లాగ్ మనది.
ఆ ఫ్లాగ్ ఎగురుతుంటే ఇంకా బాగుంటుంది.
దానికైతే లవ్ భువనగిరికి అయితే వచ్చినాము. చూడండి స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే మన మూడు రంగుల జెండా ఇక్కడ పెట్టిరు ఉంది కదా, మంచిగా స్కై కూడా మంచిగా బ్లూ కలర్ లా, స్కై మధ్యలో మన జెండా చూడనీకి మస్తు అనిపిస్తుంది. పోదాం పండి ఇంకా ఇంకా కొంచెం ముందుకెళ్తే ఎదురుగా భువనగిరి గుట్ట, లవ్ భువనగిరి ఇవన్నీ కనిపిస్తాయి.
అటు సైడ్ భువనగిరి గుట్ట కూడా.
రండి
Madam good morning madam.
Good morning.
Hi friends, మనం ఏడికి వచ్చినాం చెప్పు. భువనగిరి ఏడికి వచ్చినాం?
చెప్పు. ఇక్కడ అది అయ్యింది. ఓకే సరే, భువనగిరి అంటే
ఇక్కడ పిల్లలు ఆడుకోనికి మంచి మంచి గేమ్స్ ఉన్నాయి.
ఇప్పుడు నేను జాగ్రత్త చూడండి, మళ్ళా మళ్ళా చూడండి అన్న.
చూసారు కదా, ఇదే మన లవ్ భువనగిరి. యాక్చువల్లీ మనం వచ్చింది అయితే టెంపుల్కి. టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఇది ఉంది కాబట్టి ముందైతే ఇది చూపిస్తున్నా. ముందే టెంపుల్కి వెళ్దాం కానీ అక్కడ నైట్ వ్యూ అనేది మంచిగా ఉంటుంది అనేసి అయితే ముందు ఇక్కడికి వచ్చినాం మీకు చూపించడానికి. సో ఇది లవ్ భువనగిరి. ఇది కట్టి కూడా చాలా ఇయర్స్ అవుతుంది, కానీ కొంచెం అప్పటికంటే ఇప్పటికి కొంచెం చేంజ్ అయిపోయిందిలే భువనగిరి. మేమైతే ఇన్ని రోజులకు వచ్చినాము. నేనైతే ఫస్ట్ టైం ఇది చూస్తున్నా. ఎన్నోసార్లు భువనగిరికి వచ్చినా కానీ ఎప్పుడైతే ఇక్కడికి రాలేదు. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అయితే వచ్చినాం, అందుకే మీకు ఇది చూపిస్తున్నాం. భువనగిరి వెనకాలనే భువనగిరి గుట్ట ఉన్నది. కానీ ఆ గుట్ట కూడా నేను ఎక్కలేదు తెలుసా.
అందులో వాళ్ళు ఎక్కినారు.
వాళ్ళు ఎక్కిర్లే కానీ మేము అది కూడా ఎక్కలేదు. దానికి కూడా ఏదో ఒక రోజు టైం వస్తుంది, అది కూడా ఎక్కి చూపిస్తాం. ఇక చూడుర్రి మా వాళ్ళు మంచిగా ఫోటోలు దిగుతుర్రు. ఏడికి వచ్చినా ఫస్ట్ ఫోటోలే కావాలి ఈ అక్కకు కూడా.
మేడం
అరే ఇది భువనగిరి చెరువురా
కాదక్క, చెరువే కానీ ఎండాకాలం కదా, కరువులు ఉంది పాపం.
అంతేనా? లవ్ స్టోరీస్ ఏదన్నా తీయనీకైతే మస్తు సెట్ అయితే షార్ట్ ఫిలిమ్స్, చిన్న చిన్నగా రీల్స్ అవి వీటికైతే ఈడ బాగుంది.
లవ్ ఏమన్నా సీన్స్ ఉంటే బాగుంది. సాంగ్
సాంగ్ కి ఇప్పుడు డాన్స్ చేయబోతురు చూడండి ఎంత మంచిగా చేస్తారు. అందరూ రీల్స్ మీద పడ్డారు. ఎంత మంచిగా చేసిరు డాన్స్, సూపర్ ఉన్నది. శ్రావణి స్పైసీ డాన్స్ ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నేచర్ చూస్తున్నా.
ఏ నేచరు?
భువనగిరి అందాలు.
ఎట్లా వచ్చినావు ఏం కదా?
నేనైతే
మనం బండి మీద వస్తాం తెలుసుగా.
మన కార్లు అవన్నీ సెట్ కావు, బండి అయితే ఫుల్ ఎంజాయ్, వేరే ఫీలింగ్ అది.
బండి గాలి వచ్చింది.
ఇక
ఇక్కడికి వచ్చిన ఫీలింగ్ ఎట్లుంది మరి?
ఇక్కడికి వచ్చినాక ఇంకా బాగుంది,
ఏ భువనగిరి అందాలు, లవ్ భువనగిరి.
బాగుంది ఈడ.
మేమైతే బైక్ మీద పోతున్నాం, మనోళ్ళు అయితే కార్లో పోతే కార్ వెనక వస్తుంది. ఏ హనుమాన్ బండి నెంబర్ ప్లేట్ లేదు, పెట్రోల్ లేదు, టైర్ వెనక చక్కగా లేదు, అయినా కూడా అన్ని కార్ల కన్నా బెంజ్ కార్ల కన్నా ముందు పోతుంది. ఏంది ఇది కుమార్ స్పీడ్. సమ్మక్క సారక్క జాతర కూడా ఇన్ని కార్లు నేను చూడలేదు. ఈ సమ్మక్క సారక్క టెంపుల్ కూడా ఇన్ని కార్లు నేను చూడలేదు. మూడు సార్లు మేడారం జాతర పోయినాం. మేమైతే ఇలా ట్రాఫిక్ బాగుందని ముందు వచ్చేసినాం బండి మీద. మన వాళ్ళు కార్లు ఎక్కడనో వెనక్కి ఇరికిపోయారు. కానీ బండి మీద వచ్చినైతే మేమే ఎవ్వరు లేరు.
మేమైతే లవ్ భువనగిరి దగ్గర నుంచి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఈవినింగ్ వ్యూ కోసం అయితే వచ్చినాము. ఈవినింగ్ అనడేమో కానీ చూడండి ఎంత మంది ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
బొట్టు పెట్టించేసుకున్నా.
స్వర్ణగిరి టెంపుల్కి ఇంకా ఎంట్రీ కానే కాలేదు. ఇగో బొట్టు అయితే పెట్టుకున్నాం. చలో పోదాం పరి. నేనైతే ఫుల్ ఎక్సైటింగ్ ఉన్నా. లైటింగ్ ఇక్కడ కొంచెం దూరం నుంచే నాకు మన యాదగిరి గుట్టలో ఎట్లా కనిపించిందో ఇక్కడ కూడా అట్లనే కనిపిస్తుంది. ఇట్లకేనంట అటంట మనుషులు పోతురు, కార్లు పోతురు, ఎటు పోవాలో అర్థమైతలేదు నాకు.
రండి చూసేద్దాం.
దూరం నుండి చూడండి గుడి ఎంత మంచిగా కనిపిస్తుందో లైటింగ్ తోటి, సూపర్ ఉన్నది. పోవాలి ఇక ముందు పోయి చూడడం ఒకటే లేట్ ఇక. అసలు ఈ స్వర్ణగిరి టెంపుల్ ఓపెన్ అయ్యి మస్తు రోజులు అవుతుంది, చాలా రోజులకు వచ్చినాము. అయినా కూడా చూడండి ఎంత మంది ఉన్నారో. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే ఇంత మంది ఉన్నారని. మినీ తిరుపతి అంటే తిరుపతి ఇక.
ఏమైందిరా చైత్ర?
వెళ్ళేటప్పుడు
ఏంటిదంట మేడం?
నాకు పైన
ఏమైందిరా? ఏంటిదంట మేడం?
బెలూను
బెలూనా?
స్టార్టింగ్ రాగానే దేవుని పాదాలు పాదాలు
మొక్కావా?
చిన్న తిరుపతి మెట్లు.
టెంపుల్ ఓపెన్ అయిన వన్ ఆర్ టూ మంత్స్కి ఇంత రష్. టూ త్రీ ఇయర్స్లో అసలు నైట్ టైంలో కూడా వీలు కాదు అడుగు పెట్టడానికి, ఎంత గైస్ సీరియస్లీ మా యాదాద్రి డిస్టిక్లో ఇంత పెద్ద టెంపుల్ పడడం మా అదృష్టం.
కాళ్ళు గుంజుతున్నాయి ఘోరంగా.
అసలు ఎంత క్రౌడ్ కింద చూసుకోరి. యాక్చువల్లీ నేను తిరుపతి వెళ్ళలేదు, వెళ్తే నేను దానికి దీనికి డిఫరెంట్ అనేది చెప్పేటోని, బట్ వెళ్ళలేదు కదా. సో నేను వెళ్ళిన టెంపుల్స్ అయితే the best temple ఇది. అస్సలు ఏం పబ్లిక్. హాలిడే డే కాదు ఈరోజు, మండే సోమవారం. మా వాళ్ళు అయితే దుమ్ములు ఎప్పుడో పోతారు మా టీం అంతా. మా భిక్షగాడికి ఇట్లా ముందే వచ్చి మా దగ్గర ముందే ఆడుర్రు.
మేము వచ్చి అయినా టూ అవర్స్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ వచ్చినాం. ఫైవ్ ఎన్ని గంటలకు వచ్చినాం రా?
వీళ్ళు వచ్చి ఒక అర్ధగంట అవుతుండొచ్చు.
అర్ధ గంట. అమ్మ reels reels చేసుకుంటే నిమ్మలంగా ఉండు నువ్వు.
I'm agree, half an hour agree. అర్ధ గంటకు ఒక్క నిమిషం ఎక్కువ ఒప్పుకోను నేను.
మేము వచ్చి అయితే కరెక్ట్ సిక్స్ కరెక్ట్ ఫైవ్కి వచ్చినాం.
ఆమె
ఎన్ని గంటలకు వచ్చినాం రా? ఇప్పుడు ఇప్పుడు ఎంత దింపినాం? ఎన్ని గంటలకు వచ్చినాం రా?
అనరా ఫోర్ త్రీ థర్టీకి అనరా, త్రీ థర్టీ అన్న
ఫైవ్ ఫైవ్ కాదు మీరు
మనుషులు కొడతారు.
గోవింద.
సో గైస్ చాలా కష్టపడకుండా ఈ రష్లో మాత్రం ముందుకు వచ్చినాము. ఇప్పుడు లైన్లో నిలబడి దర్శనం చేసుకునేసరికి టెన్ అవుతుంది. సో మా ఫ్రెండ్ అయితే ఒక ఆయన ఉండు, ఆయన ద్వారా ఇన్సైడ్ లోపలికి పోవాలని ట్రై చేస్తున్నాము. అది కూడా ఫెయిల్ అయిపోతే మాత్రం అందరి లెక్క లైన్లో పోవాల్సిందే, లైన్ కట్టాల్సిందే, దర్శనం చేసుకోవాల్సిందే. పాపం మా వాళ్ళ నుంచి టూ డేస్ నుంచి టెంపుల్ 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 అని వాళ్ళు నిన్న రెడీ అయ్యారు, క్యాన్సిల్ అయ్యారు వర్షం పడి. సో ఈరోజు ఎట్లా పెట్టి దర్శనం చేయించి తీసుకోవాలి.
గంట దేవుని గంట ఎక్కడ?
అక్కడ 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 అదిగో అదిగో భైరవ
స్పెషల్ దర్శనం కోసం అని ఈడ నిలుస్తున్నాం. అందరు పోతురు కానీ మేము పోతలేము.
ఓ ఏం జనాభా, ఏం జనాభా.
మా పాప చూసింది మిమ్మల్ని రీల్స్లో వీడియో చూస్తాను. మీరు అని అనిల్ మీరేనా?
అవును, ఆయన సెకండ్
ఫోటో తీస్తారా? దిగురి.
హాయ్, ఏం పేరు?
మా పిల్లలు చూస్తారు మీ వీడియోస్.
అవునా,
నిలబడు లక్కీ నిలబడు.
హాయ్ బ్రో.
కుమారన్న ఫ్యాన్స్.
ఫైనల్లీ దర్శనానికి అయితే దగ్గరలోకి వచ్చేసినాము. ఆల్రెడీ ఫస్ట్ నుంచి లైన్ కట్టిన వాళ్ళు అయితే దగ్గరకు వచ్చి మేము స్పెషల్గా వచ్చినాము. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల మేమైతే రికమెండేషన్తోనైతే వచ్చినాము. దర్శనానికి వెళ్తున్నాము. ఫైనల్లీ సక్సెస్ఫుల్గా అయితే దర్శనం అయింది. దేవుని యూనికి అయితే రెండు కళ్ళు చాలలేదు, మీకు చూపించలేకపోయినా, ఎందుకంటే కెమెరాలు అయితే ఆలో లేవు. ఎంత బాగుందంటే సూపర్ అసలు,
అసలు ఎంత బాగా అవుతాడని నేనైతే అసలు కలలో కూడా అనుకోలేదు. ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది.
అసలు ఫుల్ హ్యాపీ ఉంది నాకైతే.
ఎంత బాగున్నాడో దేవుడు, అసలు సంతోషంతో రావట్లేవు మాటలు.
చైత్ర చెప్పరా.
నిజంగా మీకు ఎట్లా అనిపించింది దేవుడు?
చాలా హ్యాపీగా ఉంది. చెప్పు.
సేమ్ తిరుపతిలో.
నిజంగా చిన్న తిరుపతి అని పేరు పెట్టిన దానికి కరెక్ట్ గా సెట్ అవుతుంది అంత దూరం పోని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే నిజంగా అసలు తిరుపతి పోయిన ఫీలింగే కలుగుతుంది.
కానీ
మీరు కనుక ఖచ్చితంగా దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా కంపల్సరీ వచ్చి స్వర్ణగిరి దేవస్థానాన్ని అయితే దర్శనం చేసుకోండి.
అసలు ఎంతమంది రక
అసలు
ఫుల్ మంది.
మేము ఈ రోజు ఒక్కరోజు ఎక్కువ మంది అనుకున్నాం కానీ అసలు ఫుల్ మందురు. ఇంకా సాయి అనే ఒక బ్రదరు మాకు స్పెషల్గా దర్శనం చేపించాడు. దగ్గరికి పోయి దర్శనం చేసుకున్నాం కానీ యాక్చువల్లీ కెమెరా రికార్డింగ్ అలవ్ లేదు కాబట్టి మీకు చూపించలేకపోయినాం, సారీ. ఇప్పుడు బయటికి వెళ్ళి మిగతా చూసుకుందాం.
తిరుపతిలో చూసినంత ఫీల్ వచ్చింది నాకు.
మా మా అక్క సంతోషానికి అయితే అసలు అవధులు లేవు.
చాలా బాగున్నాడు దేవుడు.
నిజంగా చెప్తున్నా, ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాం నిజంగా.
నిజంగా చెప్తున్నా, ఎంత
సక్సెస్ఫుల్ గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అద్దాల మేడ దగ్గర మనము కాయిన్ వేసి ఏదైనా కోరుకుంటానంటే అవి నెరవేరుతాయంట కోరికలు. అక్కడికి వెళ్ళి మనం మెయిన్ దేవుడు అక్కడ నీళ్ళల్లో నిద్రించే ఉంది చూసినావా, అక్కడికి వెళ్ళి మనం ఇంకా మిగిలిన మిగిలిన ఇంకా చూసేసుకుందాం, ఓకేనా?
బిచ్చిగాడు బిచ్చిగాని వల్ల దర్శనం లేట్ అయింది, లేకపోతే ఇంకా స్పీడ్ అవుతుండే. నా వల్ల లేట్ అయింది. ఏ నీ వల్ల లేట్ అయింది, నా వల్ల జల్ది అయింది, గుర్తుపెట్టుకో.
మా వాసోని చాలా కష్టపడ్డాడు, వాసోని చాలా కష్టపడ్డాడు లేట్ గారికి.
లేకపోతే లైన్ లైన్లోకి అవుతాం. అన్నం తిన్నావా? ఏ మాడికే తొక్కిర్రా కుమార్.
మంచి ఎప్పుడో పోదాం.
మొత్తానికి అయితే కైట్ తెచ్చుకున్నా అద్దాల మేడలు వేద్దామని పడతాయో పడ చూద్దాం.
నడు పెడుదా.
కోరిక నెరవేరుతుంది అంటావా?
హాయ్ బాగున్నావా? దర్శనం అయిందా?
కాయిన్స్ వేసినావా ఇవి?
ఏ పైసలు ఎత్తావా?
నేను వేస్తా.
ఇప్పుడు నేను వేస్తా.
ఉండే పడవు.
నాది పర్లేదు, పర్లేదు పర్లేదు, నాది పడ్డది పర్లేదు.
నాది పడ్డది, నాది పడ్డది, అనిల్ వాళ్ళే.
ఒకటి పడ్డది, రెండు కింద పడ్డది.
వీళ్ళిద్దరు మన ఫ్యాన్స్, చాలా ముందు నుంచి వచ్చిండ్రు. Thank you. ఏం పేరు నీ పేరు? నీ పేరు? అశ్విత శివకుమార్. మన వీడియో చూస్తారు. Thank you. Bhimaram village. Bhimaram Bhimaram ఎక్కడది? హన్మకొండనా? Okay bye. ఏ కిషోర్ నిలబడ్డారా? ఇందరక నా మూడు నిలబడ్డది. ఏం పేరు?
Vedant Suchetan.
Good boy. Fans attack.
Bye. దర్శనం కంప్లీటెడ్. ఆడ వాటర్ లో ఆయన ఉన్నాడు కదా, ఆయన.
అమ్మా మొత్తానికైతే అద్దాల మేడ వేయడం. ఇప్పుడు ఇప్పుడు నిలబెట్టిన కాయిన్స్ నాదైతే నిలబడ్డాయి మూడు.
నేను అన్నీ అయిపోయినాయి అనుకున్నా, అసలుదే మర్చిపోయినా. నీళ్ళల్లో నిద్రపోతాడు చూసిరా, అక్కడికి వెళ్తే.
నేను అద్దాల మేడలా మూడు కాయిన్లు వేసిన, ఒకటి పడ్డది, రెండు పడలేదు.
Successful everything.
Nice.
డబ్బులు వేసుకొచ్చావా
ఇప్పుడు చెప్పినా కదండి, నీళ్ళల్లో నిద్రించే దేవుడు విష్ణుమూర్తి. వెళ్తుంది. ఫైనల్లీ వచ్చేసినాం. చూడండి దేవుడు నీళ్ళలో నిద్రిస్తుండు. మేము కింద
తీసుకుంటావా?
మేము కింద ఉన్నాం కాబట్టి సరిగా కనిపించట్లేదు.
దేవుడు ఇటు నుంచి వచ్చినాం మేము, తల నుండి వచ్చినాం దేవుడి దగ్గర.
ఆ తల నుంచి వచ్చినాము, ముందు నుంచి చూపిస్తాను చూడండి ఎంత మంది ఉన్నారో, ఫుల్ జనం అసలు. నిజంగా తిరుపతిలో తిరుపతిలో ఎట్లుంటారో ఇక్కడ అట్లా అట్లున్నారు నిజంగా.
సేమ్
మేము పైనుంచి చూపిస్తే కరెక్ట్గా మీకు కనిపిస్తుండేనేమో, ఇక్కడ కింద ఉన్నాం కాబట్టి కరెక్ట్గా కనిపించకపోవచ్చు. చూడండి ఇక్కడ నుంచి చూడండి, నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు కళ్ళు నాకు ఎంత ఉన్నామో.
ఈ దేవుని అసలు స్వర్ణగిరి రానికి మెయిన్ ఏంటంటే ఈ విష్ణుమూర్తిని చూడని కోసం మాత్రమే.
ఈ దేవుడు విష్ణుమూర్తి.
తిని ఒక ఫోటో దిగు.
ఏముంది అసలు టెంపుల్ సూపర్ ఉన్నది కదరా.
టెంపుల్ మొత్తంలో బ్యూటీ పార్ట్ ఏంటంటే ఇది అద్దాల మేడ, కాయిన్స్ నిలబెట్టడం, ఆంజనేయ స్టాచ్యూ.
అద్దాల మేడ గంట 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 అసలు దేవుడు కూడా నేను మేము స్వయంగా అందరికీ దర్శనము దేవుని దగ్గర దాకా కాలేదు, మేము దేవుని దగ్గరికి పోయి అవును
మేము లోపలికి పోయి చేసుకునేదాకా వచ్చింది. కానీ ఎంత అంటే చూడడానికి రెండు కళ్ళు చాలా లేవు, చూస్తుంటే చూడబుద్ధి అయింది.
నిజంగా
ఇంకా
మస్తు అనిపించింది అసలు, మస్తు అంటే మస్తు అనిపించింది.
అన్నా? ఏం కనిపించావు చీకట్లా? ఓ చైత్ర పాపం, చైత్ర కరెంటు పోవడం వల్ల భయపడుతుంది. ఇదో బ్రదర్ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇటు పెట్టు, అటు అటు పెట్టు. బ్రదర్ చాలా ఉత్సాహంగా ఉన్నాడు.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ప్రసాదాలు తీసుకోవాలి.
లడ్డు కొనాలి, ఒక పులిహోర కొనాలి.
చైత్ర చైత్ర నేను ఇలా వస్తున్నాం, మా జర్నీ ఇలా సాగుతుంది.
సో గైస్ సక్సెస్ఫుల్గా అయితే స్వర్ణగిరి దేవస్థానాన్ని అయితే మేము దర్శించుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. మా టీం అందరు కూడా చాలా బాగా నచ్చింది, సూపర్ అసలు.
టెంపుల్కి ఎట్లా రావాలో లంగా ఓణీలు శారీస్ కట్టుకొని వస్తే ఒక లుక్ వేరే ఉంటుంది. ట్రెడిషనల్ లుక్ అనేది ఇంపార్టెంట్, డ్రెస్లలో కామన్ ఉన్నది. సరే ఏదైతేనేమి గుడి అయితే దర్శించుకున్నాం, మస్తు అనిపించింది. మా టీం అందరికి కూడా సూపర్ నచ్చింది. అండ్ ఇక్కడ కూడా మన వీడియోలు చూసేటోళ్ళు కూడా మమ్మల్ని గుర్తించడం అవి ఇవి అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము ఇంత కష్టపడతాం కదా, ఆ కష్టపడడానికి ఒక ఒక సెల్ఫీ అడగడమే మాకు ఒక అదొక ప్రతిఫలం మాకు. అసలు మస్తు అంటే మస్తు నచ్చింది. సో మీ అందరికీ నచ్చిందా?
నైట్ టైం వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది.
మేము కావాలనే నైట్ వచ్చినాం తెలుసా.
కావాలనే
డే టైం మొత్తము ఏసి సేమ్ ఎట్లా అంటే యాదాద్రి టెంపుల్ ఎట్లుంది సేమ్ అదే టైప్లో కట్టేసిర్రు.
సేమ్.
అయితే ఈ లైటింగ్ కోసం మాత్రమే మేము ఈవినింగ్ వచ్చినాము, ఎందుకంటే డే అంతా నార్మల్గానే కనిపిస్తుంది, ఈవినింగ్ వచ్చేసరికి ఆ లైటింగ్ వల్ల ఇంకా కొంచెం అట్రాక్టివ్గా మంచిగా అనిపిస్తుంది అని మేము ఈవినింగ్ రావడం జరిగింది. సో అట్లా అన్నమాట. మేము ఎప్పుడో ఓపెన్ చేస్తే చాలా రోజులకు వచ్చినాం, ఎందుకంటే ఇక మీకు తెలుసు కదా, మీ మీకోసం మేము వీడియోలు చేయాలి, బ్లాగ్స్ చేయాలి, ఇంకా చాలా చాలా ఉంటుంది. పోనీలే మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాం. మీరు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శించుకోండి దేవుణ్ణి. ఒకవేళ దర్శించకపోతే మాత్రం ఒక మంచి ప్లేస్ని అయితే మీరు మిస్ అవుతారు, ఇది మాత్రం నేను చెప్పగలుగుతా. సో ఇది ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PATAS PILLA HARITHA వ్లాగ్స్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తే అప్పటి వరకు బాయ్.